Daiva Gnanamu ఆధ్యాత్మిక కార్యక్రమం వింటున్న మీకందరికీ యేసు ప్రభువు నామములో శుభములు తెలియపరుస్తున్నాను. గతంలో దేవుడు ఉన్నాడా, దేవుడు ఎవరు, యేసుక్రీస్తు ఎవరు, మరణం తర్వాత ఏమిటి, ఏదేన్లో ఏం జరిగింది, ఏదేన్లో దాగి ఉన్న మర్మం ఏమిటి మొదలైన ప్రాముఖ్యమైన అంశాలను గురించి సందేశాలు అందించడం జరిగింది. ఈ రోజున మరొక ప్రాముఖ్యమైన అంశాన్ని గురించి మీతో పంచుకోబోతూ ఉన్నాను. ఈ యొక్క సందేశాన్ని చివరి వరకు చూడండి. మిగిలిన సందేశాలు చూడని వారు ఉన్నట్లయితే యూట్యూబ్లో మీకు అందుబాటులో ఉంటాయి. టీవీలో యూట్యూబ్ వివరాలు మీకు డిస్ప్లే చేయబడతాయి. కాబట్టి ఆ వివరాలను చూసి యూట్యూబ్ ఛానల్లో ఆ మెసేజ్లు మీరు చూచి ఆశీర్వాదం అనుభవించాల్సింది కోరుతూ ఉన్నాను. ఈ రోజున సందేశము, నిన్ను ఆకర్షించేది ఏమిటి, లేదా నిన్ను ఆకర్షించేవారు ఎవరు, ఎవరు నిన్ను ఆకర్షిస్తున్నారు? ముందుగా వాక్యాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 32వ వచనం. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పెను. నేను భూమి మీద నుంచి పైకెత్తబడిన ఎడల అందరినీ నా వైపు ఆకర్షించుకుంటా. యేసు ప్రభు చెప్పిన మాట ఇది.
అందరినీ నా వైపు ఆకర్షించుకుంటాను అని ఆయన అంటున్నాడు. అంటే ఇంకా మనుషులు ఆయన వైపు ఆకర్షింపబడలేదు ఈ మాట చెప్పే సమయానికి. అందరూ కూడా ఒక సంఘటన జరగాల అందరూ ఆకర్షింపబడాలి అంటే, అదేమిటంటే ప్రభువు భూమి మీద నుంచి పైకెత్తబడాలా. పైకెత్తబడితే అందరినీ కూడా, ప్రపంచంలో ఉన్న అందరినీ కూడా ఆ కార్యము ద్వారా నా వైపు ఆకర్షించుకుంటాను. చూడండి, ప్రభువు వైపు అందరూ ఆకర్షింపబడటానికి ముందుగా ప్రపంచ ప్రజలంతా ఎక్కడ ఉన్నారు అని మనం ఆలోచిస్తే, గతంలో మనం చెప్పుకున్నటువంటి సందేశం ఏదేను వనాన్ని గురించి. ఏదేను వనంలో దేవుడు నరులను తన పోలికలో, తన స్వరూపంలో, తన వంటి వారిగా, తనను పోలిన వారిగా, తన రూపం వంటి రూపం కలిగిన వారిగా తయారు చేశాడు. వారికి అన్నీ కూడా ఇచ్చాడు. ఒక పని చెయ్యొద్దని ఆజ్ఞ ఇచ్చాడు, ఒక చట్టాన్ని ఇచ్చాడు. అయితే దేవుని శత్రువు అయినటువంటి అపవాది వచ్చి వారిని ఏం చేశాడంటే దేవుణ్ణి అనుమానించే విధంగా బోధ చేశాడు. దేవుడు చెడ్డవాడు అని వారు భావించే విధంగా బోధ చేశాడు. మీరు ఈ తోట చెట్ల ఫలంలో ఆ ఫలాన్ని కానీ తిన్నట్టయితే మీరు దేవతల వలె మారిపోతారు, ఈ విషయం దేవుడికి తెలుసు అని చెప్పి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి ఎలాంటి భావం వారిలో క్రియేట్ అయ్యే విధంగా చేశాడంటే, మేము దేవతల వలె కావటం దేవుడికి ఇష్టం లేదన్నమాట. అంటే దేవుడు మంచివాడు కాదు, దేవుడు చెడ్డవాడనే భావన వారిలో కలిగించటం, తాను మంచివాడన్న భావన కలిగించటం, తనను నమ్మే విధంగా చేయటం, ఆ విధంగా చేసి దేవుని చట్టాన్ని వాళ్ళు ఉల్లంఘించి వారు దోషులై, నేరస్తులై, దేవుని దృష్టికి అపరాధులై శిక్షకు గురయ్యే విధంగా చేసేసాడు. వారిని ఆ విధంగా అపవాది భ్రమపరిచి అబద్ధ బోధ చేసి దేవుడి మీద దురభిప్రాయము, అనుమానం కలిగించే విధంగా చేసి తన గ్రిప్పులోకి తీసుకున్నాడు. ఈరోజు చేసేది కూడా అదే. కాబట్టి అపవాది మనిషిని తన యొక్క గ్రిప్పులోకి తీసుకోవటానికి నాటి నుంచి కూడా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అపవాది యొక్క గ్రిప్పులోకి లేదా స్వాధీనంలోనికి, అపవాది యొక్క ప్రభావం కిందకి ఆదాము హవ్వలు వెళ్ళిన తర్వాత వారికి పుట్టినటువంటి సంతానమంతా కూడా ఆ అంధకార సంబంధమైన అధికారం కిందనే కొనసాగుతూ వచ్చారు. నరులు దేవుని స్వరూపము, దేవుని పోలిక కలిగినటువంటి వారైనందువలన దేవుడు తన స్వరూపంలో తన పోలికలో వారిని చేసుకున్నందువలన వారి ఎళ్ళ దయగలిగిన వాడై వారిని రక్షించాలని, వారి దోషాన్ని పరిహరించాలి అని, వారి పాపానికి ప్రాయచిత్తం చెయ్యాలి అని, వారి మీద ఉన్న శిక్షంతటి నుంచి కూడా వారిని తప్పించి తాను సిద్ధపరిచినటువంటి అమరత్వంలోకి వారిని నడిపించాలి అని మానవుల రక్షణార్థమై పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి నరుడుగా రావటం జరిగింది. తిమోతి పత్రికలో ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయను అనే మాటను మనం చూస్తాం. యోహాను సువార్తలో ఆయన శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించినది మనం చూస్తాం. కాబట్టి ఆది యందు ఉన్న దేవుడు, సృష్టిని కలుగు చేసిన దేవుడు, నరులను కలుగు చేసిన దేవుడు, సమస్తమును కలుగు చేసిన దేవుడు నరుల రక్షణ కొరకు ఈ లోకానికి రావటం అనేది జరిగింది. వచ్చిన తర్వాత యోహాను సువార్త 1:29 ప్రకారం లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా ఆయన మనుషుల యొక్క పాపములన్నింటినీ కూడా భరించటము జరిగింది. సిలువలో అందరి పాపముల నిమిత్తమై ఆయన రక్తమును కార్చటం జరిగింది. పాప ప్రాయచిత్తము నిమిత్తం, పాప పరిహారము నిమిత్తం, మనుషుల రక్షణార్థం నిమిత్తమై తన ప్రాణాన్ని వెలగా చెల్లించాడు. మార్కు సువార్త 10:45లో ప్రభువు చెప్తాడు, నేను పరిచారం చేయించుకోవటానికి రాలేదు కానీ పరిచారం చేయటానికి అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా నా ప్రాణం పెట్టడానికి వచ్చా అన్నాడు. విమోచన క్రయధనం అంటే మనుషుల్ని విమోచించటానికి, రక్షించటానికి చెల్లించాల్సిన క్రయధనము అదేమిటంటే దేవుడు ప్రాణం పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే పాపం వలన వచ్చే జీతము మరణం, అది దేవుని చట్టం. మనుషులు పాపం చేసినందువలన వారికి రావాల్సిన శిక్ష అయినటువంటి మరణాన్ని, శాపాన్ని అంతటినీ కూడా భరించటానికి దేవుడు భూమి మీదకు వచ్చి సర్వలోక మానవుల పాపముల నిమిత్తమై రావాల్సినటువంటి ఆ బాధనంతా తాను అనుభవించి సిలువలో చనిపోవటం జరిగింది. ఆ చనిపోయే ముందు ఆయన సిలువలో ప్రదర్శించినటువంటి ఆ యొక్క ప్రేమ, ఆ క్షమాపణ, సహనము ప్రపంచాన్ని ఆకర్షించే విషయంగా ఉంది. అందుకనే ప్రభు అన్నాడు, నేను పైకెత్తబడితే, భూమి మీద నుంచి పైకెత్తబడితే ఈ ప్రపంచాన్ని, ఈ లోకాన్ని నేను ఆకర్షించుకుంటాను, అందరినీ నేను ఆకర్షించుకుంటాను అన్నాడు. ఎలా ఆకర్షిస్తున్నాడు? సిలువలో చూపించిన ప్రేమ ద్వారా. యేసు ప్రభు పరిశుద్ధత అనేది అత్యధికంగా వెల్లడైంది ఎక్కడంటే సిలువలో. ఆయన్ని కొట్టినప్పటికీ, తిట్టినప్పటికీ, అవమానించినప్పటికీ, నిందించినప్పటికీ, హింసించినప్పటికీ, మేకులతో కొట్టినప్పటికీ, ఎగతాళి చేస్తూ ఉన్నప్పటికీ, నీవు దేవుడు అయితే దిగిరా, దేవుని కుమారుడు దిగిరా, నిన్ను నువ్వు రక్షించుకో, మేము నమ్ముతామని సవాళ్ళు చేస్తూ ఉన్నప్పటికీ ఎక్కడా కూడా ఆయన తొనక్కుండా మౌనంగా ఉన్నాడు. ఒక్క మాట కూడా వాళ్ళు అనలా. అదే ఆశ్చర్యకరమైన విషయం. సిలువలో ఆయన పక్కన ఉన్నటువంటి దొంగ ఆఖరి క్షణాల్లో మారిపోవటానికి కారణం అదే. ఆయన మనిషి కాదు, ఆయన దేవుడు, పరలోకంలో నుంచి వచ్చినటువంటి దేవాది దేవుడని ఆ పక్కన ఉన్న దొంగ చివర్లో గమనించడానికి గల కారణం ఏంటంటే, ఆయన దైవత్వము ఎక్కడ ప్రూవ్ అయింది అనగా సిలువలో. సిలువ బాధ అనుభవించేటప్పుడు ఏ విధంగా తమను బాధించిన వారిని దూషిస్తారో అతనికి తెలుసు. తాము తమను కొట్టినటువంటి వారిని, సిలువ వేసిన వారిని బాధతో అరుస్తూ కేకలు వేస్తూ దూషిస్తున్నప్పటికీ యేసు ప్రభు వారిని ఒక్క మాట కూడా అనకుండా వారిని క్షమించటము, వారి క్షమాపణ కొరకై తండ్రికి అప్పీల్ చేయటం అనేటువంటిది అతన్ని ఆ సమయంలో ముంచివేసింది. ఈయన మనిషి కాదు, నిజంగా దేవుడే అని అప్పుడు ఆయన్ని అడిగాడు, ప్రభువా నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. వెంటనే యేసు ప్రభు అతనికి పరలోకంలో లేదా పరదైసులో ప్రవేశించడానికి అనుమతిని దయచేయటం జరిగింది. ఆ విధంగా సిలువలో ఆయన పైకెత్తబడి తన ప్రేమను, తన పరిశుద్ధతను అత్యున్నతంగా సిలువలో ప్రపంచానికి ప్రదర్శించడం ద్వారా ఈనాడు కోట్లాది మంది ప్రజలు యేసు ప్రభు వైపు ఆకర్షించబడ్డారు. అందరినీ ఆయన ఆకర్షిస్తున్నాడు. అయితే అందరూ ఆయన దగ్గరికి రావడానికి ఇష్టపడటంలే. ప్రభువు అందరినీ ఆకర్షిస్తున్నప్పటికి కూడా అందరూ ఆయన దగ్గరికి రావడానికి ఇష్టపడటంలే, కొందరే ఆయన దగ్గరికి వస్తున్నారు. ఈ సిలువ వేయబడినప్పుడు యేసు ప్రభు ఇద్దరు దొంగలు అటు ఇటు సిలువ వేయబడ్డారు. ఈ ఇద్దరు దొంగల మధ్యలో యేసు ప్రభువు ఉన్నాడు. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, యేసు ప్రభువు ఆ చివర కానీ ఈ చివర కానీ సిలువ వేయబడలా, వాళ్ళిద్దరికి మధ్యలో సిలువ వేయబడ్డాడు. అటు కుడి పక్క ఒకరు, ఎడం పక్క ఒకరు ప్రభువుకి ఉన్నారు. అంటే మధ్యలో ఉన్నాడు, ఇద్దరికి అందుబాటులోనే ఉన్నాడు.
ఆయన ఆ చివరి క్షణాల్లో కూడా అందరికీ అందుబాటులో ఉన్నాడు. ఈ ఇద్దరు వ్యక్తులు ప్రపంచంలో ఉండే రెండు గుంపులకు వాళ్ళు సూచనగా ఉన్నారు. ఒకరేమో క్రీస్తు దైవత్వాన్ని గుర్తించి అంగీకరించి ఆయన శరణు వేడేటువంటి గుంపు, మరొకరేమో ఆయన దైవత్వాన్ని గుర్తించినప్పటికి కూడా పట్టించుకోకుండా నిరాకరించే గుంపు. ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఏ గుంపులో ఉంటున్నారో ఒకసారి ఆలోచించేయండి. ఆయన్ని ఆశ్రయించి పరలోకాన్ని పొందే గుంపులో ఉన్నారా, ఆయన తిరస్కరించే గుంపులో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఆయన తిరస్కరించడానికి గల కారణం ఏంటి? ఏ కారణం లేదు. ఆయనలో ఏ దోషం అనేటువంటిది లేదు. ఆయన ఏమో మరి చచ్చిపోయినటువంటి దేవుడు కాదు. ఆయన సిలువలో ప్రాణం పెట్టడమేగా తిరిగి లేచాడు కూడా. నన్ను చంపండి, మూడో రోజు లేస్తా అన్నాడు. ఆ విధంగా ఆయన తిరిగి లేచాడు మూడో రోజున. 40 రోజులు భూమి మీద ఉండి శరీరంతో పైలోకానికి వెళ్ళాడు. అది ఒక ఆకర్షించే విషయం ప్రపంచాన్ని. నేను భూమి మీద నుంచి పైకెత్తబడిన ఎడలా లోకమంతటిని ఆకర్షించుకుంటాను అన్నాడు ప్రభు. సిలువలో ఎత్తబడ్డాడు ఆయన. చనిపోయి తిరిగి లేచిన తర్వాత పరలోకానికి ఎత్తబడ్డాడు. ఈ విషయాన్ని లూకా సువార్తలో మనం చూస్తాం. లూకా సువార్త 24వ అధ్యాయము 51వ వచనం. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకించబడి పరలోకమునకు ఆరోహణుడాయను. శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. వారికి చివరిలో చెప్పాల్సిన విషయాలని చెప్పాడు. సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త చెప్పండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం ఇవ్వండి, నేనేమేమి మీకు చెప్పానో అవన్నీ కూడా గైకొనల్ని ప్రజలకు చెప్పండి అని చెప్పేసి వారు చూస్తూ ఉండగా పైకి ఆరోహణ వెళ్ళిపోయాడు, పైకి వెళ్ళాడు, పరలోకానికి వెళ్ళాడు. ఇక్కడ మనం గమనిస్తే 51వ వచనంలో వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుంచి ప్రత్యేకించబడి పరలోకమునకు ఆరోహణుడాయను. ఇదే విషయాన్ని ఇంకొంచెం వివరంగా అపోస్తల కార్యాలు 1వ అధ్యాయంలో మనం చూస్తాం. అపోస్తల కార్యాలు 1వ అధ్యాయము 9వ వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనపడకుండా ఒక మేఘము ఆయన్ని కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచూ ఉండిరి. ఆయన వెళ్ళుచూ ఉన్నాడు పైకి. ఇది ప్రపంచాన్ని ఆకర్షించిన విషయం. దేవుళ్ళమని, దేవతలమని, ప్రవక్తలమని చెప్పుకున్నవారు ఉన్నారు, ప్రచారం చేయించుకుంటూ ఉన్నవారు ఉన్నారు.
తర్వాత నమ్మబడుతున్నవారు ఉన్నారు, పూజింపబడుతున్నవారు ఉన్నారు. ఎవరిలో కనపడినటువంటి దైవ లక్షణం సిలువలో తనను బాధించిన వారందరినీ క్షమించి, తనను ఎంత రెచ్చగొట్టినా కూడా ఏమాత్రం తొనకుండా సహనంతో నిలబడి ప్రాయశ్చిత్త కార్యక్రమం పూర్తయ్యే వరకు అలాగనే మౌనంగా ఉండి తన ప్రాణాన్ని పెట్టిన వారు ఎవరూ లేరు. ప్రాణం పెట్టిన తర్వాత మూడో రోజున చావును జయించి మరణంలోంచి బయటికి వచ్చిన వారు కూడా ఎవరూ లేరు. తిరిగి లేచిన తర్వాత ఏదో అట ఒక మెరుపులా మెరిసి వెళ్ళిపోవాల యేసు ప్రభు. 40 రోజుల పాటు వాళ్ళతోటే ఉండి వాళ్ళకి రుజువు చేశాడు. అందుకనే వాళ్ళు ఆనాడు ప్రపంచం అంతటికి వెళ్ళి ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా, ఆటంకాలు ఎదురైనా కూడా ప్రకటన చేశారు. దేవుడు వచ్చాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, పైలోకానికి వెళ్ళాడు, ఆయన ద్వారా మానవులందరికీ కూడా పరలోకంలో ప్రవేశం ఉంది, రండి అని వారు అందరికీ ఆహ్వానం పలికారు. దానికోసం వాళ్ళు ప్రాణాలు పెట్టడానికి కూడా వెనకాడలేదు. సో అంత గొప్ప సత్యం అందులో ఉంది. ఆయన శిలువ మరణం, ఆయన పునరుద్ధానం, ఆయన ఆరోహణం, ఇవి ప్రపంచాన్ని అత్యధికంగా ఆకర్షించిన విషయాలు. ప్రభువు అన్నాడు, నేను భూమి మీద నుంచి పైకెత్తబడిన యెడల లోకమును నా వైపు ఆకర్షించుకుంటాను. లోకమంతటినీ కూడా ఆకర్షించుకుంటున్నాడు ఆయన. నిన్ను కూడా ఆకర్షిస్తున్నాడు, ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తున్నాడు. అయితే అందరూ ఆయన దగ్గరికి వస్తున్నారంటే రావట్లేదు, కొంతమంది ఇష్టపడటంలే. గమనించండి, ప్రభువు వంటి వారు ఎవరైనా ఉంటే పరిశీలన చేయండి, ఆలోచన చేయండి. ఆయన వంటి పరిశుద్ధుడు, ఆయన వంటి శక్తి గలవాడు, ఆయనలాంటి ప్రేమ కలిగిన వాడు, ఆయనలాగా మృత్యువును ఓడించి తిరిగి లేచినవాడు, ఆయనలాగా శరీరంతో పైలోకానికి వెళ్ళి పరలోకం ఉందని ప్రపంచానికి రుజువు చేసిన వారు ఇంకెవరైనా ఉన్నారేమో చూడండి. ఎవరు లేరు. అందుకనే మనకు మోక్షాన్ని ఇచ్చే దేవుడు ఆయన, మనకు పరలోకాన్ని ఇచ్చే దేవుడు ఆయన, మన పాపాల క్షమాపణ కలిగించే దేవుడు ఆయన, మన పాపముల నిమిత్తమై సిలువలో మరణించిన దేవుడు ఆయన. ఆయన మనల్ని ఆకర్షిస్తూ ఉన్నాడు, మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయిచూ ఉన్న సమస్తమైన జనులారా ఆయన యొద్దకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. నేను వచ్చాను, కోట్లాది మంది వచ్చారు. నీవు కూడా వచ్చినట్లయితే ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, ధైర్యపరుస్తాడు, సహాయం చేస్తాడు, స్వస్థపరుస్తాడు. ఈ రోజుల్లో చాలామంది బిడ్డలు తల్లిదండ్రులు కొట్టారనో, టీచర్ కొట్టిందనో, ఫ్రెండ్స్ ఎగతాళి చేశారనో, పరీక్షల్లో ఓడిపోయామనో, ఉద్యోగం లేదనో, వివాహ సంబంధమైన సమస్యల వల్ల, రకరకాల కారణాల వల్ల ఆత్మహత్య చేసుకుంటున్నారు. దయచేసి అలాంటి వారు ఎవరైనా ఈ వాక్యం వింటుంటే ఆపండి, ఆ ప్రయత్నాన్ని ఆపండి, ఆ ఆలోచన ఆపండి. మీరు ఆత్మహత్య చేసుకోవాల్సిన పని లేదు. మీ కొరకు సజీవుడైన దేవుడు ఉన్నాడు, మిమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు ఉన్నాడు. తన రూపాన్ని మీకు ఇచ్చాడు, తన పోలికను మీకు ఇచ్చాడు, తన జీవాన్ని మీకు ఇచ్చాడు. మీరు పొరపాటులో ఉన్నప్పుడు, తప్పులు చేసినప్పుడు మీ శిక్ష భరించడానికి వచ్చి మీ కొరకు సిలువలో ఆయన రక్తాన్ని దారబోసి పాప పరిహారం చేసి క్షమాపణ కలిగించి మీరు నిత్యము అమరత్వంలో ఉండటానికి, మహిమలో ఉండటానికి మీకు ఏర్పాటు చేయడం తిరిగి లేచాడు పైలోకానికి. ఆయన సజీవంగా ఉన్నాడు. ఆయన మీ సమస్యలు పరిష్కరించగలడు. మీరు ఎలాంటి సమస్యల్లో ఉన్నా కూడా, ఎలాంటి అనారోగ్యంలో ఉన్నా కూడా, ఎలాంటి అప్పుల్లో ఉన్నా కూడా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా, ఎలాంటి అవమానాలు ఎదుర్కొంటున్నా కూడా దయచేసి ఆత్మహత్య మాత్రం చేసుకోవద్దు. ప్రాణం ఉంటే ప్రపంచాన్ని జయించగలుగుతాం. ప్రాణం ఉంటే ప్రపంచాన్ని జయించగలుగుతాం. ప్రపంచం అంతా వచ్చినా కూడా ప్రాణాన్ని తేలేదు. 1,00,000 కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చినా కూడా ప్రాణం రాదు. ప్రాణం గొప్పది. ప్రభువు అన్నాడు, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకున్నాడికి ఏం ప్రయోజనం? కాబట్టి ఈ ప్రాణం ఎంతో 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 విలువైంది, దాన్ని పోగొట్టుకోవద్దు. క్షణికమైనటువంటి ఆవేశానికి లోబడి, క్షణికమైనటువంటి ఉద్రేకానికి లోబడి, విరక్తికి లోనయ్యి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం. ఎన్నో దుష్టశక్తులు పట్టినటువంటి మనుషుల్ని ఆ దుష్టశక్తులన్నింటి నుంచి కూడా రక్షించి వారికి నూతన జీవితాన్ని ఇచ్చాడు. యేసు ప్రభువులో నీకు మంచి భవిష్యత్తు ఉంది. యేసు ప్రభువు ద్వారా నీకు మంచి జీవితం ఉన్నది. యేసు ప్రభు చచ్చిపోయిన దేవుడు కాదు. యేసు ప్రభు చచ్చిపోయి తిరిగి లేచి సజీవంగా ఉన్న దేవుడు. ఆయన నీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఇవ్వగలిగిన దేవుడు, నీకు మనశ్శాంతి ఇవ్వగలిగిన దేవుడు, నీ పాపములను క్షమించి ఆయన నిన్ను పవిత్రులుగా పవిత్రురాలుగా చేసి నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడే దేవుడు, అన్ని కీడుల నుంచి కాపాడే దేవుడు. పక్కన 1000 మంది పడినా, కుడి పక్క 10,000 మంది కూలినా అపాయం నీ యొద్దకు రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించి చెప్పి ప్రామిస్ చేసినటువంటి దేవుడు ఆయన. కాబట్టి ఆయన నిన్ను కాపాడగలవాడు, ఆదరించగలవాడు, స్వస్థపరచగలవాడు, సజీవంగా ఉన్నవాడు. ఆయన దగ్గరికి రా.
ఆయనకు ప్రార్థన చెయ్యి, ఆయన శరణు వేడుకో. ఆలస్యమైనా కూడా నీ కోరిక సఫలం చేస్తాడు, నీ సమస్యను పరిష్కరిస్తాడు. ఆలస్యమైందని ఒకవేళ దిగులు పడతావేమో, నిరాశ పడతావేమో, వద్దొద్దు. ఆలస్యమైనా నువ్వు సక్సెస్ అవుతావు. యేసు ప్రభు ద్వారా నీకు విజయం లభిస్తుంది, నీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది, నీకు సహాయం లభిస్తుంది. ఎందుకంటే ఆయన చచ్చిపోయినటువంటి దేవుడు కాదు, ఆయన చచ్చిపోయి తిరిగి లేచి సజీవంగా ఉన్నటువంటి దేవుడు, సజీవంగా ఉన్న దేవుడు, సజీవుడైన ఈ దేవుడు నీకు అన్ని విషయాల్లో చాలినవాడుగా సహాయం చేయగలవాడుగా ఉన్నాడు. ఒక రోజున నువ్వు ఈ లోకంలో బ్లెస్సింగ్స్ అన్నీ అనుభవించిన తర్వాత ఒక రోజున ఈ లోకాన్ని వదిలిపెట్టాల్సినప్పుడు ఆయన నిన్ను తన పరలోకంలో చేర్చుకుంటాడు. అక్కడ ఆ లోకంలో సూర్యచంద్ర నక్షత్రాలకు పైగా ఉన్నటువంటి ఉన్నతమైన దైవలోకంలో నీకు మంచి నివాసాన్ని ఇస్తాడు, శ్రేష్టమైనటువంటి యుగ యుగాలు ఉండేటువంటి జీవితాన్ని ఇస్తాడు. కాబట్టి అమ్మా, అయ్యా, బాబు, చిన్నలారా, పెద్దలారా, వృద్ధులారా, ఆత్మహత్య ప్రయత్నాలు ఎవరైనా చేస్తున్నట్లయితే ఆపండి, ఆపండి, ఆపండి. మీరు ఆత్మహత్య చేసుకోవాల్సిన పని లేదు. మీకు సహాయం చేయగలిగిన సహాయకుడు యేసు ప్రభు ఉన్నాడు. ఆయన దగ్గరికి రండి, ఆయన శరణు వేడండి. ఈ రోజు కాకుంటే రేపైనా మీకు మంచి భవిష్యత్తును ఆయన ఇస్తాడు. మరియు మీకు పరలోకంలో యుగ యుగాలు ఆయనతోటి ఉండేటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి జీవితాన్ని మీకు ఇస్తాడు. కాబట్టి ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను, ప్రభువు దగ్గర రండి. ప్రభువు ఆకర్షిస్తున్నాడు. నేను భూమి మీద నుంచి పైకెత్తబడిన యెడల లోకమును నా వైపు ఆకర్షించుకుంటాను. అపవాది యొక్క చెరలో ఉన్న ప్రజలు కష్టాల్లో, శ్రమల్లో, అనారోగ్యాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, నిరాశ నిస్పృహల్లో, భయము, ఆందోళన, దిగులు, నిరాశ, కృంగుదల, ఆత్మహత్య తలంపులు, రకరకాల బాధలు ఈ ప్రపంచంలో మనుషుల్ని పీడిస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా దుష్టశక్తుల వల్ల మనుషులు కలుగుతూ ఉన్నాయి. వాటన్నిటి నుంచి విడిపించే రక్షకుడు వచ్చాడు. ఆ రక్షకుడు నిన్ను నీ సమస్యలన్నిటి నుంచి కూడా రక్షించుటకు సమర్థుడు. ఆయన చనిపోయి తిరిగి లేచి సజీవంగా ఉండటం ద్వారా తాను సమస్తం మీద సర్వాధికారం కలిగిన వాడని రుజువు చేశాడు. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చి ఆయన్ని ఆశ్రయించి ఆయనలో ఉన్నటువంటి సమాధానమును, రక్షణను, ఆశీర్వాదాన్ని మీరు మీ కుటుంబాలు అనుభవించాల్సిందిగా ఒక కొత్త జీవితాన్ని యేసు ప్రభు ద్వారా మీరు ప్రారంభించాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నా. యేసు ప్రభువులో మీలో ప్రతి ఒక్కరికి కూడా నూతన జీవితం ఉన్నది, నూతన జీవం ఉన్నది, ఒక తేజోభరితమైన ఆశీర్వాదకరమైన భవిష్యత్తు మీ కొరకు యేసు ప్రభు సిద్ధపరిచాడు. దాన్ని మీకు ఇస్తాడు. ఆయన దగ్గరికి రండి, ఆయన్ని వేడుకోండి, ఆయన్ని వెంబడించండి, సజీవుడైన వాడిని నమ్ముకోండి, ఆయన మీకు సహాయం చేస్తాడు. చచ్చిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి మనం ఎంత బ్రతిమలాడినా కూడా చచ్చిపోయిన వాడి దగ్గర సహాయం రాదు మనకి. ఎవరు సహాయం చేయగలరు? బ్రతికున్నవాడు సహాయం చేయగలరు. దేవుడు కూడా అంతే. ఆయన ప్రాణంతో ఉన్న దేవుడు, సజీవంగా ఉన్న దేవుడు. ఆయన మనకు నాకెన్నో సహాయాలు చేశాడు. ప్రపంచంలో కోట్లాది మందికి సహాయం చేశాడు. నీకు కూడా సహాయం చేస్తాడు. ఎంత భయంకరమైన రోగమైనా విడిపిస్తాడు, ఎంత భయంకరమైన సమస్యనైనా పరిష్కరిస్తాడు, ఎంత అవసరమైనా కూడా దాన్ని తీరుస్తాడు. అద్భుతాలు చేసే దేవుడు, స్వస్థతలు ఇచ్చే దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు, నీకు కనపడే దేవుడు, నీతో మాట్లాడే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. వెంటనే ఆయన దగ్గరికి వచ్చి ఆయన్ని ఆశ్రయించి ఆయన కాపుదలలోనికి రావాల్సిందిగా ప్రేమతో నిన్ను ఆహ్వానిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. భూమి మీద నుంచి నేను పైకెత్తబడిన యెడల అందరినీ నా వైపు ఆకర్షించుకుంటా అని చెప్పారు. ప్రభువా, సాతాను మనుషుల్ని నీ యొద్ద నుంచి లాగివేశాడు, తన సామ్రాజ్యంలో బందీలుగా చేసుకున్నాడు. అంధకార సంబంధమైన అధికారం కింద మనుషులు శ్రమలు అనుభవిస్తున్నారు, భయంతో బ్రతుకుతున్నారు, నిరాశతో బ్రతుకుతున్నారు, కృంగుదలతో బ్రతుకుతూ ఉన్నారు, ఆత్మహత్య ఆలోచనలతో బ్రతుకుతూ ఉన్నారు, భవిష్యత్తు పైన ఎలాంటి నిరీక్షణ లేని వారుగా బ్రతుకుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చామో ఎక్కడికి వెళ్తామో అర్థం కాని అయోమయ స్థితిలో బ్రతుకుతున్నారు. అలాంటి వారిని ఆకర్షించడానికి, వారికి వెలుగ్గా ఉండటానికి, జీవంగా ఉండటానికి, మార్గంగా ఉండటానికి, సహాయకుడిగా ఉండటానికి, రక్షకుడిగా ఉండటానికి పరలోకం దిగి వచ్చావు. నీ యొక్క పవిత్ర జీవితం ద్వారా, నీ ప్రేమ ద్వారా, నీవు ప్రదర్శించిన మహాశక్తి ద్వారా, సిలువలో నీవు కార్చిన పరిశుద్ధ రక్తం ద్వారా, నీ యొక్క మరణాన్ని జయించి తిరిగి లేచిన మహాశక్తి ద్వారా పరలోకానికి ఆరోహణమై ఈ యొక్క భూమి ఆకర్షణ శక్తిని అంతా అధిగమించి పైలోకానికి వెళ్ళినటువంటి నీ మహిమ ద్వారా ప్రభువా ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నావు. నీకు వందనాలు. ఈ వాక్యం విన్న బిడ్డల్ని కూడా మీరు ఆకర్షించండి. వారు ఉన్న ఆ వలలో నుంచి, ఉచ్చుల్లో నుంచి, సమస్యల్లోంచి వారికి విడుదల కలుగు చేయండి. జీవము గల దేవుడు, నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, మహాదేవుడు, ఆయన సజీవంగా ఉన్న దేవుడు నీవని గుర్తించి నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశ్రయించి నీ వలన కలిగే రక్షణను అందరూ పొందేలా విధంగా దీవించమని కోరుకుంటూ, సైతాన్ శక్తుల ఆటంకాలు, ప్రమాదాలు, కీళ్ళు, నష్టములు, రోగమును, మరణం, దుష్టాత్మ ప్రభావాన్ని యేసునామములో గద్దిస్తూ ఉండగా లయపరిచి ఈ బిడ్డల జీవితాల, కుటుంబాల, నివాసాలు కలిగిన సమస్తమును కూడా ఆశీర్వదించమని, జీవమార్గంలో నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి, సమాధానం, సకల ఆశీర్వాదములు మీకు మీ కుటుంబములకు సదాకాలం తోడైండుగాక. ఆమేన్. God bless you all.